Jagan మళ్ళీ కొత్త ట్రెండ్ సెట్ చేయబోతున్నారా? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే చేశారో మళ్ళీ ఇప్పుడు అంటే ప్రజల్లో ఉండాలనుకోవడం, మళ్ళీ ఓటమిపై సమీక్షలు, లేదంటే ఆ సమీక్ష కూడా నిరంతరాయంగా కొనసాగడం, దాంతోపాటు యాత్రలు, అప్పట్లో ఒకప్పుడు చేసిన పాదయాత్రలు లేదంటే ఓదార్పు యాత్రలు ఏవైతే ఉన్నా ఇప్పుడు కూడా పరామర్శ యాత్రలు. అంటే ప్రతిపక్షంలో ఉన్న తర్వాత ఇంకా ప్రజల్లో ఉండాలని, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు దూరంగా ఉండాలనే కాన్సెప్టే జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న దగ్గర ఉన్నట్టు కనిపిస్తుంది. నిజంగా ఇప్పుడు మళ్ళీ ఆ సమీక్షలతో పాటు ఆ యాత్రలు కొనసాగిస్తే ఎంతవరకు ప్రజాభిమానం గతంలో పొందినట్టే పొందే అవకాశం ఉంటుంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఈ బ్రాండ్ వచ్చేద్దాము కొన్ని రోజులకి. అధికారంలో ఉంటే ప్రజల వైపు చూడరు, అధికారం కోల్పోతే మళ్ళీ ప్రజల్లోకి వస్తారని ఒక రకంగా ఆ ఓదార్పు ఓదార్పు యాత్ర సారీ ఆ పాదయాత్ర ఆయన్ని గెలిపించిందని అనుకోవాలి లాస్ట్ టైం. మళ్ళీ ఇప్పుడు ఆ టైప్ ఆఫ్ రాజకీయం ఏమన్నా మొదలు పెట్టబోతున్నారు?
ఇదప్ప పాదయాత్రలు ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ ప్రాక్టికల్ కాన్సెప్ట్ అయితే ఇప్పుడు తిరుగుతారు మేబీ జనంలోకి గట్టిగానే, అవసరం కూడా.
అవును.
అయితే ఏంటంటే సమస్య వెళ్తే తెలుస్తుంది తనేం కోల్పోయాడు, ఎక్కడ నష్టపోయాడు అన్నట్టు.
అవును,
ఆఫీస్లో కూర్చుని సమీక్షించుకుంటే తెలియదు, వెళ్తేనే తెలుస్తుంది.
వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి.
కానీ వెళ్ళడానికి పెద్ద సమస్య ఉంది. ఇప్పుడు ఇదివరకు లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు, తర్వాత బార్లు, ఇసుక, ఇవి కార్యకర్తలు తినే కేంద్రాలు. ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రాగానే అదే చేస్తూ ఉంటారు. సహజ సిద్ధమైన పరిణామాలు. అయితే ఇక్కడ తిండికి సంబంధించి ఎదురైన సమస్య ఏంటంటే వీళ్ళకి తిన్నిచ్చింది లేదు, గ్రౌండ్ లెవెల్లో డబ్బులు ఎవరికి లేవు. అంతకుముందు ఖర్చు పెట్టారు, లక్షలకు లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఎవడు బెడ్ ఎవడు అడిగితే పెట్టాడు అంటే ఎవడు కట్టండి ఏం లేదు, ఫీలింగ్. ఓ జెండా కట్టాలా, బ్యానర్ కట్టాలా, ఇది కట్టాలా, అది కట్టాలా అన్నటువంటి ఫీలింగ్, సంబరాలు చేసుకోవడం ఇవన్నీ కూడా, విజయోత్సవాలు చేసుకోవడం ఇవన్నీ కూడా ఖర్చు పెట్టారు, అయిపోయింది.
అవును. అవును.
వాళ్ళు ఎవరి దగ్గర ఆ డబ్బులు అయిపోయింది. వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు, ఏదైనా లోకల్గా కాంట్రాక్ట్లో ఇవన్నీ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు.
అది అవును.
ఇవి రేవు, ఇసుక ఇవన్నీ బాగానే ఉంది, వేరే ఇది కూడా సంపాదన లేదు. ఇది బాగా విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. అంటే ఏం చేయాలో అర్థం కాలేదు.
అవును.
ఫైనల్గా జగన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఖర్చు అయిపోయింది. ఇప్పుడు jagan వెళ్ళాలి, వెళ్ళాలంటే మళ్ళీ వాడు ఖర్చు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు డబ్బులు?
అసలు ముందు ఎవరు పెట్టుకుంటారు?
అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టుకోవాలి.
అదే.
ఇప్పుడు వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఖర్చు పెట్టుకుని ఉంటారు కదా, వాళ్ళకి సంపాదన ఏమి ఈ స్థాయిలో లేవు కదా.
హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తిన్నారు తిన్నారు తిన్నారనే ఆరోపణలు గురయ్యారు కానీ వాడు నలభై కోట్లు యాభై కోట్లు ఖర్చు పెట్టుకుని ఉంటే పది కోట్లు సంపాదించుకుని ఉంటాడు అంత మించి అది కూడా ఇళ్ల దగ్గర ఇళ్ల స్థలాల దగ్గర తిని ఉంటారు.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఎక్కువగా వాళ్ళకేం రాలేదు, ఎందుకంటే వైన్ షాపులు ఇవన్నిటికి వచ్చేసాక ఇంకెక్కడి నుంచి ఉంటాయి ఇన్కమ్.
అంతే. అవును. హ్మ్.
బేసిక్గా అదొక పెద్ద తేడా వచ్చింది.
హ్మ్.
ఇక రెండో కాన్సెప్ట్ వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ ఎంతవరకు ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు కొంత ఇతనికి ఫెచ్చింగ్ ఉంది, ఎందుకంటే హెరాస్మెంట్కి గురవుతున్నారు, అవహేళనకు గురవుతున్నారు,
హ్మ్. హ్మ్.
బెదిరారు, బెదరగొట్టారు.
హ్మ్.
వాటి వలన విరక్తి చెందినటువంటి వాళ్ళు, అంటే మామూలుగా అయితే కనుక తెలుగుదేశం అధికారంలోకి రాగానే కూటమి వీళ్ళు కూల్గా వీళ్ళ పని వీళ్ళు విజయోత్సవం వీళ్ళు చేసుకుంటే పెద్దగా ఫీలింగ్ రాదు.
అవును.
దాడులు చేయడం అన్నటువంటిది ఒక రకంగా ప్రయోజనమైంది jagan.
హుహు. హ్మ్.
ఎందుకని వాళ్ళకి అభద్రత వచ్చింది కదా తమ తమ ప్రాంతాల్లో, మళ్ళీ తమకు ఒక భరోసా కావాలన్నటువంటి ఫీలింగ్, ఓ ధైర్యం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో jagan కి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ తోడు నిలబడాలి.
హ్మ్.
అయితే ఇదివరకటి అంత జనం వస్తారా రారా ఇప్పుడు, ఇది జనం అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనం పెద్దగా రాలేదనుకోండి, అదిగో చూసారా.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు చంద్రబాబు గారికి మధ్యలో జనం ఎవరు రాలేదన్నారు, కానీ చివరికి వచ్చేటప్పటికి ఎలక్షన్స్లో ఏమైంది, కంపారిజన్ చూస్తే సిద్ధం సభలతో ఇక్కడ జనం ఎంత ఉన్నారు వీటితో పోల్చుకుంటే, కానీ ఓట్లు ఇటు వచ్చినాయే.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే చిరంజీవికి జనం విపరీతంగా వచ్చారు, ఓట్లు వాళ్ళ.
హ్మ్. అదే కదా!
జ పవన్ కళ్యాణ్కి విపరీతంగా జనం వచ్చారు, ఓట్లు వాళ్ళే.
హ్మ్. అప్పుడు. హ్మ్.
జనం తక్కువ వచ్చినట్టు చంద్రబాబు గెలిచారు, జనం తక్కువ వచ్చిన రాజశేఖర రెడ్డి గెలిచారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి జనం ఆధారంగా ఓట్లు అన్నటువంటిది వేస్ట్ అన్నది మరొకసారి ఫార్ములా క్లియర్ అయింది.
హ్మ్. అవును.
అది ఇక్కడ ముఖ్యమైన పాయింట్.
వైసీపీకి జనబలం ఎంత గట్టిగా ఉందనేది రెండు వేల పద్నాలుగు టైంలో ఆయన పాదయాత్ర చేసినప్పుడు కనిపించింది ఒక రకంగా. ఆయన ప్రతి ఊరు వెళ్ళినా చాలా దూరం ఉండేవారు ఇదంతా. ఇప్పుడు ఈయన చేయాలనుకుంటుంది పరామర్శ యాత్ర ఒక రకంగా. ఇప్పుడు ఈ దాడులు జరిగిన బాధిత కుటుంబాలను పరామర్శించడం ఇవన్నీ ఇక్కడి నుంచే రాజకీయం స్టార్ట్ అవుద్దా? దానివల్ల ఏమైనా కొంచెం సింపతి వస్తుందా?
ప్రాక్టికల్గా రాజశేఖర రెడ్డి చనిపోయాక కొన్ని ఏళ్ళకి వెళ్ళాడు ఓదార్పు యాత్రకి.
అవును. అవునవును వెళ్ళారు.
అక్కడ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరు రావడం అప్పటి నుంచినే తనలో సీఎం కావాలన్న కసిబేరిక్కు వచ్చింది.
అది.
ఇప్పుడు ఆ స్థాయిలో వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు లేదనే చూడాలి.
అంటే ఏంటి అప్పటికి ఇప్పటికి అంత తేడా? ఇంకా ఇంకా ప్లస్ పాయింట్ ఒక ఐదేళ్ళు ఈయన పరిపాలన కూడా చూశారు కదా.
అంటే ఇక్కడే కదా సమస్య, పరిపాలనలో నుంచి దిగిన తర్వాత అధికార అధికారంలో రాకముందు మా వాడు రావాలన్న కసి ఉంటుంది, వచ్చిన తర్వాత మనల్ని ట్రీట్ చేసిన తీరు ఎవరిని పట్టించుకోలేదు కదా.
హ్మ్. అవును. హుహు. హ్మ్. హ్మ్.
కార్యకర్తని మోసే నాయకుడు కరువయ్యాడు.
హ్మ్.
ఒక వంద మంది కార్యకర్తలు ఉన్నారు అనుకుంటే అంతకుముందు jagan మీద అభిమానంతో వాళ్ళల్లో ఒక పది మందిని వరకే ఎమ్మెల్యేలు మోసారు, మిగతా తొంభై మందిలో కొంతమందిని ఎమ్మెల్యేలే హెరాస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే వైసీపీ హయాంలో వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు.
హ్మ్.
ఇది సాధారణంగా రాజకీయ చరిత్రలో ఎక్కడా జరగదు.
అవును.
వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళ మీదనే కేసులు పెట్టడం అన్నది, కార్యకర్తల మీద. ఏంటి అంటే jagan అభిమాని ఇతనికి కొన్ని హితబోధ చెప్తున్నాడు, వాడెంత అనేది. రెండోది, ఒక గ్రూపు ఇంకో గ్రూప్కి పడదు. ఈ గ్రూపుల మధ్యన సమన్వయం పోయి ఒక గ్రూపుని ఎత్తిన పెట్టుకుని మిగతా రెండు మూడు గ్రూపుల్ని అవమానించడం, అవహేళన చేయడం. పార్టీ సంస్థాగత నిర్మాణం లేకపోవడం వల్ల దాన్ని సెటరేట్ చేయలేకపోయింది పార్టీ. మొత్తం ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్ నడిపారు. ఆ ఎమ్మెల్యేల దగ్గర వచ్చేటప్పటికి ఒక గ్రూప్నే మెయింటైన్ చేయడం, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పక్కన తిప్పుకుంటే ఖర్చు అవుతుంది కదా.
అవును.
దాని ఇంపాక్ట్ ఇక్కడ కనబడుతుంది.
కార్యకర్తలు అంటేనే పార్టీ భుజం కాస్తారు అంటారు. చాలాసార్లు ఇలా దాడులు జరిగినప్పుడు కూడా పాపం ముందు వాళ్ళే వెళ్ళి తన్నులు తింటారు, వాళ్ళే గాయాల పాలవుతారు, ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ అటువంటి కార్యకర్తలు మనోడు అని అనుకోవడానికి లేదా వైసీపీ లాంటి పార్టీ? ఇప్పుడు వాళ్ళే దూరం అవుతారా రేపొద్దున తేడా వస్తే?
దూరం అయితే ఇంత ఓట్లు రావు కదా బేసిక్గా.
దూరం అయ్యారా?
కాకపోతే వాళ్ళకి ఎంత న్యాయం చేసామన్నది ఆత్మవిమర్శ చేసుకోవాలి.
అదే
సాధారణంగా ఎవరికాళ్ళు పవర్లో దిగినప్పుడు ఆత్మవిమర్శ చేసుకుంటారు, పవర్లోకి ఎక్కిన తర్వాత ఆత్మద్రోహం జరుగుతుంది. కాబట్టి దీన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటే, ఇప్పుడు తిట్టుకుంటాడు jaganని, ఏం జరిగిందంటే సింపుల్ లాజిక్, ఇంతకుముందు వంద ఓట్లు వేయించినోడు ఇప్పుడు వాడి వరకు వాడు ఓటేసి ఊరుకుని ఉంటాడు. అభిమానం పోయి అవతల వాళ్ళకి వేశారని నేను అనుకోను, ఉంటుంది.
అదే అభిమానం ఉంటుంది
కానీ వంద మందిని బతిలాడి తీసుకొచ్చినోడు ఇప్పుడు ఒకడే ఓటేశాడు. సింపుల్ లాజిక్ అది.
కార్యకర్త అంత సీరియస్ ఎఫర్ట్ పెట్టకపోవడానికి కూడా జగనే కారణం అనుకోవాలా? స్థానిక నాయకత్వాన్ని అక్కడ ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి ఎంతవరకు కారణం అనుకోవాలి?
ఇవాళ గెలుపైనా మొన్నటి గెలుపైనా ఈసారి ఓటమైనా నా దృష్టిలో అయితే జగనే, మిగతా వాళ్ళందరూ నిమిత్త మాత్రులు. పార్టీ ఒక దశ దిశ నిర్దేశిస్తూ వెళ్ళాలి. పత్రికల్లో వస్తున్న వార్తలు, గొడవలు, సోషల్ మీడియాలో వస్తున్నాయి, వీటన్నిటిని కోఆర్డినేట్ చేసుకుంటూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియాలో ఒక కార్యకర్త మీద ఎమ్మెల్యే కేసు పెట్టాడు, పార్టీకి తెలుస్తుంది కదా అది. పార్టీ వెంటనే ఏందయ్యా అది తప్పు కదా, కుర్రోని పిలిచి మాట్లాడు నువ్వు, కలుపుకో నువ్వు అని చెప్పాలి కదా. చెప్పినోడెవడు? ఎమ్మెల్యేకి చెప్పాలంటే పార్టీ ఆఫీస్ నుంచి రన్నింగ్ చేయాలి కదా. అసలు ఆఫీస్ నడిపినోడెవడు ప్రాక్టికల్గా? చివరిలో విజయసాయి రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు, మళ్ళీ రెండు రోజులు మళ్ళీ తీసుకెళ్ళి ఆయన నెల్లూరు వేసేసాడు.
ఎస్ సార్.
పార్టీని అసలు నడిపినోడు ఎవడున్నాడు ప్రాక్టికల్గా? అంటే ఇంకొక పవర్ బెల్ట్ అవుతుందని ఫీల్ అయ్యారు. అక్కడ jagan ఎక్కువగా ఫీల్ అయిపోయింది ఏంటంటే షర్మిల ఒక పవర్ బ్యా సోర్స్ అయిపోతుంది, తర్వాత అనిల్ ఒకటి అయిపోతాడు, విజయమ్మ ఒకటి అయిపోతుంది, పార్టీ ఒకటి అయిపోతుందని.
అవును. అవును. అవును.
పవర్ సోర్సెస్ ఇన్నుంటే నిజంగా ప్రమాదం, ఎవరిష్టం వచ్చిన రాజకీయం వాళ్ళు నడుపుతారు. అందుకనినే మొత్తం సింగిల్ సెంట్రిక్గా పెట్టుకున్నాడు, బాగానే ఉంది. అప్పుడు సంస్థాగత నిర్మాణం ఎక్కడ చేసుకొచ్చాడు ఎట్లాగా ప్రాక్టికల్గా?
అవును.
గ్రౌండ్ లెవెల్ వాళ్ళ కార్యకర్తల సమస్య పరిష్కారం ఏంటి, నగరాల అధ్యక్షులు ఏంటి, వాళ్ళ పని ఏంటి, వ్యక్తి సెంట్రిక్గా వదిలేశాడు. ఆ వ్యక్తి అందరినీ కలుపుకెళ్ళలేకపోయాడు.
అవును.
అలా కలుపుకెళ్ళలేకపోతున్నప్పుడు పార్టీ నుంచి కన్వే చేయాలి, నువ్వు చేస్తుంది రాంగ్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్మ ఉన్నాడండి, మొదట్లో కొన్ని కామెంట్స్ చేశాడు పవన్ కళ్యాణ్ మీద.
హ్మ్. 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 అవునవును.
తర్వాత చంద్రబాబు గారు పిలిపించి రెండు సార్లు మూడు సార్లు మాట్లాడాడు, రెండు సార్లు మూడు సార్లు మాట్లాడాడు.
సెట్ అయిపోయాడండి. అవును. హ్మ్. అవునవును. మాట్లాడారు. హ్మ్.
అన్నిసార్లు మాట్లాడాక దారికి వచ్చింది.
హ్మ్.
పట్టించుకోకపోయి ఉంటే
హ్మ్. అవును.
ఇష్యూ ఉండేది కదా, అంతే ఉంటుంది రేపు.
హ్మ్. కొన్ని కొన్ని పార్టీలకి ఇది ఆచారమో, సాంప్రదాయమో తెలియదు గానీ ఆహ్, అభ్యర్థిని ఎంపిక చేసే ముందు నియోజకవర్గంలోని కార్యకర్తలతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి, అక్కడ అభ్యర్థికి సంబంధించి ఫీడ్‌బ్యాక్ తీసుకొని తర్వాత అభ్యర్థిని ఎంపిక చేస్తారనేది. అలా చేస్తే రాంగ్ అనేలాగా మొన్న బాబు గారు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టారు కదా! ఆహ్, మీకు ఈ అభ్యర్థి అయితే మీకు వన్ నొక్కండి, ఈ అభ్యర్థి అయితే టూ నొక్కండి, ప్రతి నియోజకవర్గంలో చేశారు. ఇదే పెద్ద రాంగ్ స్టెప్ అని అనుకున్నాం. కానీ ఈ వ్యూహమే సక్సెస్ అయినట్టు అనిపిస్తోందా? ఆహ్, ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ ఫీడ్‌బ్యాక్ తీసుకోకపోవడం వల్ల ఆటోమేటిక్‌గా రాంగ్ స్టెప్ పడిందా jagan గారి నిర్ణయాల్లో?
ఐవీఆర్ఎస్ కాల్స్ వీటితో ఓట్లు పడతాయా?
హ్మ్.
బేసిక్గా అది వన్ ఆఫ్ the factor అంతే బేసిక్గా.
హ్మ్. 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 అంటే అభ్యర్థి ఎంపికకి అది ఉపయోగపడలేదంటారా?
ఇప్పుడు దాంట్లో ఒకటి రెండు మూడు అంతే కదా ప్రాక్టికల్గా.
పార్టీలో? హ్మ్. హ్మ్.
ఒకటైతే ఇతనైతే ఇతను, ఇతనైతే ఇతను.
హ్మ్.
వాళ్ళు కాదు అంటే వైసీపీ వాళ్ళు కూడా ఓటేసి ఉండాలిగా.
హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పుడు వైసీపీ వాళ్ళు కూడా గుర్తించినట్టు వాళ్ళని ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నలభై శాతం ఓట్లు ఇట్లా ఎట్లా వస్తాయి?
హ్మ్.
ఒక ఈక్వేషన్కి ఒక ఈక్వేషన్కి సంబంధం లేదు, ఏది పడితే అది మాట్లాడేసేసుకుంటే ప్రయోజనం లేదు దాంట్లో.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే కుల పోలరైజేషన్ జరిగింది, ఇటు కుల పోలరైజేషన్ వ్యతిరేకించింది.
హ్మ్.
రెడ్లు jaganని ద్వేషించారు, కమ్మ కాపు సామాజిక వర్గాలు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని కడుపులో పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు jaganని పెద్దగా పట్టించుకోవాలా.
హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్.
దాంట్లో ఇక దానివల్ల అయిపోయింది దీనివల్ల అయిపోయింది ఇవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి అంశాలు.
హ్మ్.
కుల పోలరైజేషన్ అన్నటువంటిది చాలా పవర్ఫుల్గా జరిగింది ఈ దఫా.
అంటే ఓటమికి సంబంధించి సమీక్ష చేసుకునేటప్పుడు ఈ పాయింట్లు కూడా వస్తాయేమో అని నేను అంటున్నా.
అదే వంద వస్తాయి అంటున్నా నేను, ఇక ఎవరి లెక్కలు వాళ్ళు వేసేసుకోవచ్చు అంతే తప్పించి అందులో వాటి వలన వీటి వలన అనేది ఎవరి లెక్కలు వాళ్ళు, అందులో ఇది కూడా ఒక ఫ్యాక్టర్ వచ్చాము అంతే.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. ఒక నిరంతర సమీక్షలాగే జరుగుతదా ఇది ఇంకా ఓటమికి సంబంధించి jagan గారికి?
బేసిక్గా ఒకటేనండి, వంద సమీక్షించుకున్నా వేసేవాడు మానట్లేదు.
ఇంక్ ఇంక అయిపోయింది. కానీ what నెక్స్ట్ అని.
ప్రజల మనసు ఏంటి అన్నటువంటి పాయింట్ ఎవడు అర్థం చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్.
నా దృష్టిలో అయితే సింపుల్ లాజిక్, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంబిషియస్ పీపుల్.
హ్మ్.
ఇంకొక పాతిక ముప్పై ఏళ్ళు కూడా మళ్ళీ పక్కనున్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి నగరం ఇక్కడ తయారయ్యేదాకా కసిగానే ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ తరహా తయారవుతూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారు రేపు అమరావతిని ఆ టైప్లో తయారు చేశారనుకోండి, సపోర్ట్ చేస్తారు నెక్స్ట్ ట్రిప్. ఎందుకంటే మళ్ళీ jagan వచ్చి నాశనం చేస్తాడని భయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే కనుక చేయలేకపోయారనుకోండి, మొత్తం కేంద్రీకృతం అయ్యి వేరే వ్యవస్థ వైపుకి వెళ్తుంది అనుకోండి, అప్పుడు నెగిటివిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది చూడాలి.
మళ్ళీ ప్రజల్లోకెళ్ళి పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక రక హ్మ్.
పాదయాత్ర ఏం చెయ్యండి నాకు తెలిసి. ఇప్పుడు ఈ యాత్రలే చేస్తుంటారు.
అవును.
అంటే ఒకటి నాకు తెలిసి ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే ఇవాళ ఎంపీల మీటింగు, నిన్న ఎమ్మెల్సీలు, రేపు మాపు మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, ఇట్లాంటి మీటింగులు పెడతారు.
ఇది ఓకే. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడైనా కావాల్సింది ఏంటంటే ఆయన ఉపన్యాసం ఇస్తున్నాడు, మళ్ళీ మనం గెలుస్తామని, బాగానే ఉంది.
హుహు. హ్మ్.
సమీక్షించు నువ్వు, వాళ్ళని అడుగు ఎందుకు ఓడిపోయామని,
హ్మ్. హ్మ్.
వాళ్ళ నుంచి తెలుసుకో,
హ్మ్. అంటే ముందు వాళ్ళు మాట్లాడనివ్వాలేమో.
అది మాట్లాడి నువ్వు వాళ్ళ మాట విను, అప్పుడు క్లారిటీ వస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏదో అయిపోయింది మనం నలభై శాతం వచ్చేసి కొట్టేస్తానులే అన్న, ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటా అంటే ఎట్లాగా కరెక్ట్ అది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఇంకా jagan మా jagan మాట వినేలాగే ఉన్నారేమో అభ్యర్థులు కూడా, గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ.
అంతే కదా.
రైట్, చూద్దాం. ఇంకా నిరంతరాయ సమీక్షలే కొనసాగుతాయా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి సంబంధించి? ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, మళ్ళీ ఆయన పరామర్శ యాత్ర అయితే బిగిన్ చేయబోతున్నారు. అవి పరామర్శ యాత్రల వరకే ఆగుతాయా, లేదంటే పాదయాత్రలు కూడా కొనసాగుతాయి? ఐదేళ్ల పాటు ప్రతిపక్ష పాత్రకు సంబంధించి ఒక రూట్ మ్యాప్ ఏమన్నా రెడీ చేసుకున్నారా? చూద్దాం.